హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో చుట్టూ నెంబర్ ఆఫ్ కాలనీస్ కి మధ్యలో మంచి gated community, super duper luxury villas ఉన్నటువంటి ఒక మంచి ప్రాజెక్ట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే ఇది కంప్లీట్లీ ఒక ప్రమోషనల్ వీడియో కావడం వల్ల ఈ ప్రాజెక్ట్ కి సంబంధించిన పర్సన్ మనకి హరితేజ గారి నెంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ నెంబర్ కి కనుక కాల్ చేసినట్లయితే మీకు ఎవ్రీథింగ్ అన్ని ఈ విల్లాస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట.
Audio Jungle.
So మీరు ఈ వెంచర్, ఇది ప్రాజెక్ట్ విజిట్ అవ్వాలన్నా, మిగిలిన ఏ తరగతి తెలుసుకోవాలనుకున్నా మన హరితేజ గారికి కాల్ చేసినట్లయితే దగ్గరుండి మనకి ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసి అన్ని మనకి చూపించడం జరుగుతుంది. నచ్చితే మీరు డైరెక్ట్ వారితోనే కూర్చొని అయితే మిగిలిన అన్ని విషయాలు అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ కనుక విజిట్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీ ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద ప్రమోషనల్ నెంబర్ కనిపిస్తుంది కానీ ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ కూడా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం హరితేజ గారిని అడిగి ఈ ప్రాజెక్ట్ గురించి అన్ని వివరాలు తెలుసుకుందాం పదండి. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్కారం.
తప్పకుండా ఒక చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ సార్. నేను సరౌండింగ్స్ చూసుకుంటూనే వచ్చాను. నియర్ బై ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అయినా, వెంచర్ లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అయినా, అసలు ఆ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి మోడల్ అయినా కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
అవునండి.
సో ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ మొత్తం ఎన్ని ఎకర్లో కన్స్ట్రక్షన్ చేశారు సార్?
ఈ ప్రాజెక్ట్ మొత్తం మనం 10 ఎకర్స్ అండి. ప్రజెంట్ ఫేజ్ 1 6 ఎకర్స్ లో కన్స్ట్రక్షన్ చేసాము.
Okay okay
Total 92 villas. Each villa వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. 30 feet and 40 feet roads ఇచ్చాము.
ఓకే
అండ్ మనం ప్రాజెక్ట్ లో క్లబ్ హౌస్ ఇచ్చాము, టెంపుల్ ఇచ్చాము, అండ్ చిల్డ్రన్ పార్క్ ఇస్తున్నాము, స్విమ్మింగ్ పూల్ ఇస్తున్నాము.
ఓకే okay okay
So all amenities we are giving.
okay మనకి underground drainage, current connection, everything అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి.
Underground drainage system ఆల్రెడీ మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక మా ఎగ్జాంపుల్ వచ్చి ఉంటున్నారు కూడా.
అవును, చాలా విల్లాస్ ఆల్రెడీ చాలా విల్లాస్ అనేవి కూడా ఫిల్ అయిపోయి ఉన్నాయి.
చాలా విల్లాస్ ఆక్యుపై అయిపోయాయి. సో ఫేజ్ 2 స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. సో ఇప్పుడు ఎవరైతే లక్కీ కస్టమర్స్ లాస్ట్ మూమెంట్లో వస్తారో వాళ్ళకి విల్లా అనేది దొరుకుతుంది.
ఓకే, డెఫినెట్ గా సార్, ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయి ఉన్నాయి. జస్ట్ ఫ్యూ విల్లాస్ మాత్రమే ప్రెసెంట్ మనకి మార్కెట్ లో ఉన్నాయి.
ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయింది.
నెక్స్ట్ ఫేజ్ స్టార్ట్ అయ్యి మళ్ళీ కన్స్ట్రక్షన్ అయ్యేంత వరకు వెయిట్ చేయకుండా ఉండాలంటే ఫేజ్ 1 లో ఒక మంచి విల్లాని సొంతం చేసుకోవడానికి వెంటనే పైన ఉన్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి.
వెయిట్ చేయకుండా
ఓకే సార్, ఇప్పుడు మరి ఈ వెంచర్ మొత్తం సీసీ రోడ్లే వేశారా?
సీసీ రోడ్స్ అన్ని సీసీ రోడ్స్ వేసాము కంప్లీట్గా, కంప్లీట్.
మొత్తం సీసీ రోడ్లే వేశారు. దీంట్లో మనకి ఎమ్యూనిటీస్ పరంగా ఏమేమి ప్రొవైడ్ చేశారు? క్లబ్ హౌస్ ఇంకా?
Club house, temple, swimming pool, G+3 club house.
Okay, దాంట్లో ఇండోర్ గేమ్స్ లాంటివి ఏమన్నా ప్లాన్ చేస్తా?
ఇండోర్ గేమ్స్ 3 ఫ్లోర్స్లో మనము ఒకటి ఫంక్షన్కి ఇచ్చాము. సో మిగిలింది గేమ్స్కి ఇచ్చాము మనం, ఇండోర్ గేమ్స్.
ఓకే ఓకే, డెఫినెట్గా. ఇంకొకటి సార్, ఈ ప్రాజెక్ట్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ ఏ ఏరియాలో ఉంది సార్?
సో మన ప్రాజెక్ట్ వచ్చేసి హార్ట్ ఆఫ్ the సిటీలో లొకేటెడ్ అయి ఉంది. సో కొంపల్లికి జస్ట్ 4 కిలోమీటర్స్ ఉంది అండ్ కేపీహెచ్పికి 10 కిలోమీటర్స్ ఉంది and సూరారంకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది And ring రోడ్కి 10 కిలోమీటర్స్ ఇన్నర్ ఆఫ్ the సిటీలో ఉంది.
Okay okay okay. ఇన్నర్ రింగ్ రోడ్ లో మనకి ఒక 4 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో మనకు ORR అనేది అయితే మనం రీచ్ అయిపోతాం. ORR అంటే ఏ ఎగ్జిట్ నెంబర్ కి మనం రీచ్ అవుతాం సార్?
ORR అంటే మనం వచ్చేసి ring road exit road number 5 దుండిగల్కి near by ఉంది.
ఓకే, మరికి ఇప్పుడు ఈ విల్లా వచ్చేసరికి ఎంత SFT లో ఎన్ని స్క్వేర్ యార్డ్స్ లో కన్స్ట్రక్షన్ చేశారు సార్?
సో మన ఈచ్ విల్లా వచ్చేసి 170 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసాము. ఇంతకుముందు 150లో చేసాం ప్రాజెక్ట్. సో అది చాలా కంజెస్టెడ్గా వచ్చింది.
ఓకే
సో ఇప్పుడు కొంచెం స్పేస్ పెద్దగా ఉండాలి అని మనం 170 స్క్వేర్ యార్డ్స్ కన్స్ట్రక్షన్ చేసాము. G+1 duplex 2500 SFT వచ్చింది ఈచ్ విల్లా.
ఓకే సార్, ఈ ప్రాజెక్ట్ కి near by highlight locations and points ఏమన్నా ఉంటే చెప్పగలుగుతారా?
సో మన ప్రాజెక్ట్కి నియర్ బై యాక్సిస్లో మల్లారెడ్డి కాలేజెస్ ఉన్నాయండి.
Okay
So Suraram signal near by walkable డిస్టెన్స్లో జస్ట్ 1 కిలోమీటర్ అవేలో ఉంది.
okay
so మనం ఇటు నుంచి వస్తే దూలపల్లి దాటగానే మనం లెఫ్ట్ తీసుకుంటే మన ప్రాజెక్ట్ వచ్చేస్తుందండి.
okay okay
so మన ప్రాజెక్ట్ వచ్చేసి 2 to 3 kilometres సరౌండింగ్స్లో మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. రైట్ side వెళ్తే కొంపల్లిలో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి.
okay
లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు బౌరంపేటలో ఇంటర్నేషనల్ స్కూల్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి.
okay okay
So with in 2 to 3 కిలోమీటర్స్లోనే మనకు ఆల్ గ్రాసరీస్ అవైలబుల్ ఉన్నాయి.
okay okay
like Ratnadeep, Vijetha and DMart అన్ని నియర్ బై లొకేషన్స్లోనే అవైలబుల్ ఉన్నాయి.
okay. Shopping complexes అన్ని డెఫినెట్గా.
So shopping malls కూడా అవైలబుల్ ఉన్నాయి.
Okay sir.
So మన ప్రాజెక్ట్ చుట్టూ వచ్చేసి ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ ఉన్నాయండి.
Okay,
So heart of the apartments మనకు విల్లా ప్రాజెక్ట్ అయితే లొకేటెడ్ అయి ఉంది మధ్యలో చుట్టూ.
మధ్యలో చుట్టూ మనకి మొత్తం గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ అయినా కానీ, అపార్ట్మెంట్స్ అయినా కానీ, మంచి మంచి లగ్జరీస్ కాలనీస్ అయినా కానీ, వీటన్నిటికీ సరౌండింగ్స్ లో మనకి నియర్ బై మనకి ప్రాజెక్టు లొకేటెడ్ అయి ఉంది.
అవును, సరౌండింగ్స్లో మన ప్రాజెక్ట్ లొకేటెడ్ అయింది. అవునండి,
మంచిగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఇది.
అవును.
ఓకే సార్, మరి ఇంత లగ్జరియస్ గా ఉన్నటువంటి ఈ గేటెడ్ కమ్యూనిటీలో 170 స్క్వేర్ యార్డ్స్ లో విల్లా అనేది మీరు ఎంత ప్రైస్ కోట్ చేస్తున్నారు సార్?
సో మన ప్రాజెక్ట్ చూశారు, సో మనం ఇచ్చే ఎమ్యూనిటీస్ చూశారు.
డెఫినెట్ గా,
సో ఇవన్నీ చూసిన తర్వాత మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో మేము ఇస్తున్నాము. సో 2500 SFT వచ్చింది.
డెఫినెట్. ఓకే,
సో 8000 పర్ SFT మనం క్యాలిక్యులేట్ చేసి 2 CRలో ఇచ్చేస్తున్నాము.
2 CR లో ఓవరాల్ గా మనకి మన విల్లా అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
విల్లా అనేది హ్యాండ్ ప్రొవైడ్ చేస్తున్నాము.
దీంట్లో ఏమైనా నెగోషియబుల్ ఏమైనా ఉంటుందా సార్? ఇది ఏమైనా?
ఖచ్చితంగా నెగోషియబుల్ ఉంటాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్ కస్టమర్స్కి ఖచ్చితంగా నెగోషియబుల్ చేసి ఇస్తాము.
డెఫినెట్ గా sir, thank you sir. And ఇంకొకటి వచ్చేసరికి దీనికి అప్రూవల్స్ గురించి కొంచెం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
సో
అంటే ఇప్పుడు ఏంటంటే సార్, మనం ఎక్కడ ఏ ప్రాపర్టీ కొన్నా నియర్ బై మనకి ఈ మధ్యగా మనము లాస్ట్ ఇయర్ లో మనము హైడ్రా ఎఫెక్ట్స్ అనేవి ఫేస్ చేసాము.
అవును.
కొన్ని ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్ల నుంచి ప్రాబ్లం అనేది ఫేస్ చేయడం జరిగింది. సో ఈ ల్యాండ్ ఎక్విజిషన్ చేసేటప్పుడు మీరు తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి? ల్యాండ్ డాక్యుమెంట్స్ గురించి కానీ మన లీగాలిటీ గురించి కొంచెం మన కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
సో మన ప్రాజెక్ట్ వచ్చేసి ఫుల్లీ క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. మన ప్రాజెక్ట్ మొత్తం మనం వచ్చేసి హెచ్ఎండిఏ పర్మిషన్స్ తో చేసాము.
ఓకే.
సో హెచ్ఎండిఏ అంటే నార్మల్గా అందరి కస్టమర్స్ తెలిసిందే.
డెఫినెట్ గా.
సో ఆన్లైన్లో చూసుకోవచ్చు అన్ని.
ఓకే, లింక్ డాక్యుమెంట్స్ ఎన్ని ఇయర్స్ నుంచి లింక్ డాక్యుమెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు సార్?
ఫస్ట్ నుంచి ఉన్నాయండి లింక్ డాక్యుమెంట్స్.
ఓకే, చూసారుగా అండి, చాలా అంటే చాలా లగ్జరియస్ గా, చాలా అంటే చాలా సూపర్ గా మనకైతే నెంబర్ 1 క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి విత్ 2 కార్ పార్కింగ్ స్పేస్ తోటి మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి 1 బెడ్రూమ్ హాల్ కిచెన్ తోటి, అలాగే మనకి పైకి వచ్చేసరికి మనకి double bedroom with hall with మనకి బాల్కనీ స్పేస్ లాగా మనకి విత్ లిఫ్ట్ తోటి మనకి విల్లానైతే డెవలప్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్, మంచి అసలు లోపల ఉన్నటువంటి ప్లానింగ్ చాలా అంటే చాలా అద్భుతంగా చాలా మంచిగా అయితే డిజైన్ చేశారు. మీకు విల్లాస్ ఉన్నటువంటి ఎలివేషన్ పరంగా చూసుకున్నా కూడా మీకు చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. మొత్తం విల్లాసెస్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్, మొత్తం ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. చాలా అంటే చాలా కొద్ది విల్లాస్ మాత్రమే ప్రెసెంట్ ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి. మీరు త్వరగా మిస్ చేసుకోకుండా డెఫినెట్ గా మనకి సార్ని అయితే అప్రోచ్ అయిపోయినట్లయితే ఎవ్రీథింగ్ అన్ని విషయాల గురించి అయితే మీరు మాట్లాడేసుకోవచ్చు. సో గాయస్ చూసారుగా అండి, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు తప్పకుండా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ వీడియోకి లైక్ చేసి పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ఆన్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకున్నారంటే నేను పెట్టగానే మీ ముందుకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో చూసారుగా, ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.
For more updates, please like, share and subscribe to my channel.